రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే సోమవారం 23వ తారీఖు 9వ నెల సెప్టెంబర్ 2024 తేదీ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు బ్యాడిగ మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయో ముఖ్య సమాచారం అనమాట. ముందుగా ఎవరైనా మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలా మంది రైతులకైతే ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుందనమాట. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈరోజు బ్యాడిగ మార్కెట్ ధరలు చాలా తగ్గినాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు వచ్చేపాటికి ఒక 1000 2000 అయితే ప్రతి ఒక్క రకానికి డౌన్గా వ్యాపారం అయితే నడిచినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతటా వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. అలాగే మీరు ఏ ఏరియాలో పడుతుందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. లానినో తుఫాన్ అయితే మనకు <clears throat> దాని ప్రభావం వల్ల కోస్తా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోన వర్షాలు అయితే కురుస్తున్నాయి అన్నమాట. కర్ణాటకలో కూడా ఈరోజు కూడా వర్ష ప్రభావము ఏమో మళ్ళీ ఎఫెక్ట్ చాలా రేట్స్ అయితే డౌన్గానే నడిచినాయి. ఈరోజు సింజెంటా 2043 కూడా ఒక 1000 2000 అయితే డౌన్ అవ్వడం జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బి టాప్గా వెళ్ళిందంటే ఒక 29,500 అయితే ఒక లాట్ అయితే 100 సంచుల లాట్ అయితే వెళ్ళడం జరిగిందనమాట. 28,500 అయితే ఒక రైతుకైతే వేయడం జరిగింది. అది వచ్చేసి 90 సంచుల లాటు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామందివి రేట్స్ ఈరోజు డౌన్ అవ్వడం జరిగింది. అలాగే సర్పన్ 102 కూడా ఈరోజు టాప్గా అయితే 17,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 2043 చూసుకున్నట్లయితే 18,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అది ఒక్క లాట్ అనమాట. మిగతావన్నీ 16, 17,000 అయితే మంచి ఫస్ట్ క్వాలిటీలన్నీ ఇవే రేట్లే నడిచినాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే 5531, 5531 చూసుకున్నట్లయితే ఈరోజు 13,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 273 చూసుకున్నట్లయితే 12,000, తేజాలు చూసుకున్నట్లయితే 15,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక <clears throat> డబ్బీ మీడియం బెస్ట్ రకాలు చూసుకుందామండి. డబ్బీ మీడియం బెస్ట్ రకాల్లోకి వచ్చేపాటికి మీడియం బెస్ట్ రకాలు 20 నుంచి 22,000, 24,000, 26,000, 28,000 అయితే మీడియం నుంచి బెస్ట్ రకాల వరకు ఈ రేట్సే నడిచినాయి. టాప్ అంటే 29,500. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీలో అయితే ఒకటి 30,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీ చూసుకుందామంటే కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు పర్వాలేదు, కడ్డీకి అయితే అంత గ్రాఫ్ ఏం పడిపోలేదు. ఈరోజు చూసుకున్నట్లయితే 27,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఒకటి ఫస్ట్ మాల్ అనమాట. ఇది 52 సంచుల లాట్ అనమాట. ఇక చూసుకున్నట్లయితే మిగతావన్నీ మీడియం బెస్ట్ రకాలు 16,000 కాటు నుంచి 24,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డి చూసుకున్నట్లయితే డబల్ డి ఈరోజు బెస్ట్ వచ్చేసి 26,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్ రకాలు వచ్చేసి 18,000 కాటు నుంచి 22,000, 23,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక 2043 ఫస్ట్ రకాలు అయితే మనకు 16,000 నుంచి 18,000 వరకు అయితే వెళ్ళడం జరిగింది. ఇక ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 16,500, 6263 రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు 18,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది ఒక లాట్. అది వచ్చేసి మనకు 2043 అని అంటున్నారు, రైతు వచ్చేసి 6263 అంటున్నారు అనమాట. అదొక లాట్ అనమాట. ఇక చూసుకున్నట్లయితే మిగతావన్నీ 6263, ఎలైట్ 466, ఈ సర్పన్ 102 రకాలు మంచి డీలక్స్ క్వాలిటీలు ఉన్నా కూడా ఈరోజు 17,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక మీడియం క్వాలిటీలకు వచ్చేపాటికి 2043 రకాలు 11,000 కాటి నుంచి 13,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మొన్న మార్కెట్ అయితే 14, 14,500 కూడా నడిచినాయి మీడియం బెస్ట్ రకాలు. ఇక చూసుకున్నట్లయితే 5531 సెగ్మెంట్లు కూడా చాలా మటుకు అన్నీ 10,000 లోపలే నడిచినాయి. ఇక చూసుకున్నట్లయితే త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే ఈరోజు 11,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 355 బ్యాడ్ చూసుకున్నట్లయితే 12,200, 10881, 1081341 చూసుకున్నట్లయితే 12,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. అన్నీ చూసుకున్నట్లయితే గత మార్కెట్కి ఈ మార్కెట్కి ఒక 1000 రూపాయలు, 2000, 1000 రూపాయలు, 2000 అట్లా డిఫరెన్స్ అయితే కొడుతుందనమాట. ఈరోజు మేబీ 2043 20,000 క్రాస్ చేయాల్సింది. మన హుబ్లీ మార్కెట్లో అయితే శనివారం మార్కెట్లో అయితే 19,500 కూడా వెళ్ళడం జరిగింది. ఈడ బ్యాడ్ మార్కెట్లో అయితే ఈరోజు వ్యాపారాలు అయితే తగ్గినాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా మటుకు రేట్లు అయితే ఇంక్రీజు కాస్త అయితే అనుకున్నాము, అయినా అనుకున్న కాటికి కాలేవన్నమాట. ప్రతి ఒక్క రకానికి తగ్గిపోయింది అనమాట. ఈరోజు నెంబర్ 5 రకాలు కూడా చూసుకున్నట్లయితే 11,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక <clears throat> నాటు రకాల్లో సూపర్ 10 చూసుకున్నట్లయితే 13,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఇండో 5 చూసుకున్నట్లయితే 11,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక ఇవన్నీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 5531, 273 ఈ సీడ్ రకాలన్నీ గుంటూరు అయితే టాప్గా 16,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సీడ్ రకాలు సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే అన్నీ 5 నుంచి 6,500 లోపల అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక 2043 మచ్చకాయ చూసుకున్నట్లయితే ఈరోజు 3,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. 2043 సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 6,000 కాడ నుంచి 8,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబ్బీ తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే డబ్బీ తెల్లగాయలు మచ్చకాయలు ఈరోజు 3,500, 3,500 నుంచి 4,500 లోపల అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. మచ్చకాయలు ఒకటే. తెల్లగాయలు చూసుకున్నట్లయితే 1000, 2000, 1500 అట్లా వెళ్ళడం జరిగిందనమాట. ఇక కడ్డీ డబల్ డి చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు ఈరోజు 8,000 కాడ నుంచి 9,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. 10,000 కూడా పోయినాయి కొన్ని లాట్స్ అయితే. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే కడ్డీ డబల్ డి చూసుకున్నట్లయితే ఈరోజు 3,500 కాడ నుంచి 5,500 లోపల అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇదండి మార్కెట్ సమాచారం. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకోకుండా చూడండి. మీకు ఏ విధమైన ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కింద మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో జాయిన్ కండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.